చూసినట్లయితే ఈ నూతన సంవత్సర సందర్భంగా దేవుని మాటలు మనం వినటానికి ప్రభు సహాయం చేశారు. హబక్కూకు గ్రంథకర్త ఇట్లా చెప్తున్నాడు, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుతున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యమును నూతన పరచము, సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియజేయము. కోపించుచునే వాత్సల్యమునకు జ్ఞాపకమును తెచ్చుకునము. దేవుడు ఈ మాటలో మన వినుకుడిలో దీవించను గాక. ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే హబక్కూకు గ్రంథకర్త తెలియపరుస్తున్నాడు, సంవత్సరములు జరుగుతుండగా దాన్ని నాకు తెలియజేయండి అని చెప్తూ ఉన్నాడు. దేవుని పిల్లలుగా ఉన్న మనందరము కూడా సంవత్సరాలు జరిగే కొలది రేపు ఏం జరుగుతుందో మనకు తెలవని కారణం చేత తెలుసుకోవాల్సిన అవసరం ఉందని లేఖనాలు తెలియపరుస్తున్నాయి. ఈ హబక్కూకు గ్రంథకర్త చాలా సత్యాలు, అనేకమైన విషయాలను తెలియపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో మనం నూతన సంవత్సరం వచ్చిందని చెప్పుకుంటూ ఉన్నాం, కానీ నిన్న ఏం జరిగిందో మనకు తెలుసు, కానీ రేపు ఏం జరుగుతుందో మనకి తెలియదు. కాబట్టి సంవత్సరాలు జరుగుతున్న కొలది కూడా నీ కార్యమును నూతన పరచు, దాన్ని నాకు తెలియజేయి అని ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మనం ద్వితీయోపదేశ కాండంలో చూస్తే ఈ ఉదయకాలపు సమయంలో చక్కని వాగ్దానాన్ని ప్రభు మనకి బయలుపరిచారు. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, అది ఆకాశ వర్షజాలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశము, నీ దేవుడైన యెహోవా కనులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు దాని మీద ఉండును అనే లేఖన భాగాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. ప్రియులారా, దేవుని మాటలు వింటున్న మనము గ్రహించవలసింది ఏంటంటే, సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరం చివరి వరకు కూడా ఆయన దయ, ఆయన కృప, ఆయన కనికరము మన ఎడల ఉన్నది కాబట్టి మనం క్షేమంగా ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క నూతనమైన ఆశీర్వాదం పొందుకోవటానికి మనము మన కుటుంబాలు సిద్ధపాటు కలిగి జీవిద్దాం. ప్రభు సన్నిధిలో ప్రభు యొక్క నూతనమైన వాగ్దానం కొరకు ఎదురు చూద్దాం. అట్లా చూసేటట్లు ప్రభు సహాయం మనందరికి తోడై నడిపించి ఆశీర్వదించిన కాక.